Hello friends, welcome back my channel అండి. కరకరలాడే చేపల ఫ్రై అండి. పప్పుచారు సాంబార్ చేసుకున్నప్పుడు ఇలా చేసుకోండి, అప్పడాల్లాగా సూపర్గా ఉంటాయండి. 1 కేజీ వరకు చేపల్ని ఇలా మంచిగా క్లీన్ చేసి 2-3 గంటల పాటు వీటిని కొంచెం ఆరబెట్టాలండి, తడి అనేది లేకుండా. ఆ తర్వాతనే ఇందులో ఒక పెద్ద స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని హాఫ్ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు కారాన్ని యాడ్ చేసుకోవాలండి. ఇందులో తడి అనేది లేకుండా చూసుకోండి. అవసరమైతే ఒక కాటన్ క్లాత్తోని చేప ముక్కలకు ఉండే తడి మొత్తాన్ని కూడా తూడ్చేసుకోవాలండి. అప్పుడే మనకి మంచిగా ఫ్రై అయిపోతాయి చేపలు అనేది. ఇలా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకొని ప్రతి చేప ముక్కకి కూడా ఈ మసాలా అనేది మంచిగా పట్టేలాగా ఇలా మంచిగా మసాజ్ చేసినట్టు అన్ని ముక్కలకి మంచిగా మసాలాని పట్టేయాలండి. ఇలా పట్టించిన తర్వాత కూడా ఒక అరగంట పాటు వీటిని అలాగే వదిలేయాలి. ఇందులో అసలు తడి అనేది ఉండకుండా చూసుకోండి. అప్పుడు మంచిగా ఫ్రై అవుతాయి చేపలు అనేది. సో కొంచెం టైం తీసుకుంటుందండి ఈ చేపల ఫ్రై అనేది, కొంచెం ఓపికగా చేసుకోవాలి. మనం చేపల ఫ్రై చేసుకునే ఒక 2-3 గంటల ముందే వీటిని ఇలా కడిగేసి ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇలా వేడివేడిగా ఆయిల్ ఉన్నప్పుడే ఈ చేప ముక్కల్ని అందులో వేసుకొని మూత పెట్టేసి అలాగే వదిలేయాలి. మీడియం టు సిమ్లో పెట్టేసి వదిలేయాలండి. అప్పుడు మనకి చేప అనేది లోపలి వరకు మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇలా చేప ముక్కలు వేసిన తర్వాత వెంటనే వీటిని అస్సలకి కదపకూడదు.
ఒక
సైడ్ మంచిగా ఫ్రై అయిన తర్వాతనే రెండో వైపుకి తిప్పుకోవాలి. అప్పుడే చేప ముక్కలు అనేది విరిగిపోకుండా ముక్క అనేది అలాగే ఉంటుందండి. తినేటప్పుడు కూడా చాలా చాలా బాగుంటుంది, చాలా కరకరలాడుతూ ఉంటుందండి చేప ఫ్రై అనేది. సో ఈ విధంగా ఒక్కసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, సూపర్గా వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. ఇలా రెండు వైపులా కూడా అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ముక్క అనేది మనం ఆయిల్లో వేసినాక వెంటనే అస్సలకి కదపకూడదండి. అప్పుడే మనకి చేపల ఫ్రై అనేది విరిగిపోకుండా ముక్క అనేది అలాగే ఉంటుంది.
ఈ.
ఒక్కసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. చేపల ఫ్రై అనేది మనకి బయట స్ట్రీట్ ఫుడ్ దొరుకుతుంది కదా, సేమ్ అదే విధంగా ఉంటుంది. మనం ఇంట్లోనే ఎలాంటి పిండి కానీ కలర్ కానీ వాడకుండా ఈ విధంగా చేసుకోవచ్చు. సో రెండు వైపులా కూడా మంచి ఫ్రై అయ్యేంత వరకు ఇలా మూత పెట్టేసుకోవాలండి. ఆయిల్ అనేది కొంచెం ఇలా ఎగిరినట్టుగా అయ్యి మన మీద పడకుండా మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో తీసుకుంటూ ఇలా కలిపేసామంటే మన చేపల ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఫస్ట్ బ్యాచ్ ఇలా ఫ్రై అయిపోయిందండి. వీటిని తీసి ఒక గిన్నెలో వేసుకున్న తర్వాత మిగిలిన చేప ముక్కల్ని కూడా సేమ్ ఇదే విధంగా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎంతో సింపుల్గా మన చేపల ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి, సూపర్గా ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసి ఈ వీడియోని అందరికీ తప్పకుండా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాలా చాలా సింపుల్గా చేపల ఫ్రై రెడీ అయిపోయింది.